హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈ వినాయక చవితికి స్పెషల్గా చేసే పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. పాలు విరిగిపోకుండా బెల్లం వేసినా కూడా చాలా టేస్టీగా ఉండేలాగా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఇవి ఖచ్చితంగా ఈ వినాయక చవితికి చేసి పెట్టాలండి ఈ ప్రసాదము. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దామండి. ఒక పాత్రలో నేను టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు కొంచెం లైట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక కిస్మిస్ కూడా వేసుకుని బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను ఒక గిన్నెలో నెయ్యితో సహా తీసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలండి. బెల్లాన్ని బాగా కరిగించుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉండే నలకలు అవన్నీ పోతాయండి. మరొక పక్క కూడా పాలు పెట్టుకోవాలండి. పాలు కూడా మరుగుతుంటాయి. అదే కడాయిలో మనం బెల్లం నీళ్ళు వేసుకొని సిమ్లో పెట్టుకొని మరిగించుకుంటూ ఉండాలండి. ఇవి మరిగేలోగా ఒక గిన్నెలో త్రీ స్పూన్స్ ఈ బెల్లం వాటర్ తీసుకోవాలండి. అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళు వేయటం వల్ల, కొంచెం ఉప్పు వేయటం వల్ల చప్పదనంగా లేకుండా పాల తాలికలు బాగా టేస్టీగా ఉంటాయండి. ఇంకొంచెం పైనుండి మామూలు చల్లని వాటరు యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని మన చపాతీ ముద్దలాగా కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కొంచెం స్మూత్గా మృదుగా చేసుకున్న చపాతీ పిండిలో నుంచి కొంచెం తీసుకొని ఇలా ప్లేట్లు వేసుకొని అరిచేత్తోటి ఈ విధంగా నొక్కుతూ ప్రెస్ చేస్తుండండి. ఇలా చేయటం వల్ల తాలికలు ఈ విధంగా సన్నగా వస్తాయండి. ఇలా సన్నగా చేసుకొని చిన్న చిన్నగా తీసుకోవాలండి. మన ఇష్టం అండి ఎంత సైజ్ చేసుకోవాలా, ఎంత లావుగా చేసుకోవాలనేది. కానీ తాలికలు కాస్త సన్నగా ఉంటేనే బాగుంటాయండి, మరీ లావుగా లేకుండా. ఇలా తాలికలు చేసుకున్నాక మధ్యలో పొడిపిండి చల్లుకుంటూ ఉండాలండి. ఇలా పొడిపిండి చల్లుకోవడం వల్ల తగులుకోకుండా వస్తాయి. ఒకవేళ ప్లేట్లో చేసుకోవడం రాకపోతే ఇలా అరచేతిలో వేసుకొని రఫ్ చేస్తున్నా కూడా తాలికలు ఈజీగా వచ్చేస్తాయండి. ఈ రెండు విధాలుగా చూపిస్తున్నా, మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోండి. అదే రోజు చేసుకో టైం లేదు, లేట్ అవుతుంది అనుకుంటే ముందు రోజు సాయంత్రం పాల తాలికలు చేసి పెట్టుకోవచ్చండి. బెల్లం బాగా మరుగుతున్నప్పుడు ఇలా పాల తాలికలు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదండి. అలా వేయటం వల్ల ముద్దలాగా అయిపోతాయి, పొడిపిండి అంతా కూడా పడిపోతుందండి. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు తాలికలు ఈ విధంగా పైకి వచ్చేస్తుంటాయి. బెల్లం నీళ్ళలో ఉడికించుకోవటం వల్ల పాల తాలికలు తీయగా ఉంటాయండి. ఈ ఉడికిలోగా మరొక పక్క పాలు కూడా మరుగుతుంది. వీటిని చల్లారి పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో త్రీ స్పూన్స్ గోధుమ పిండి తీసుకొని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఫస్ట్లోనే కాస్త వాటర్ ఎక్కువ పోసుకుంటే గోధుమ పిండి ఇలా ఉండలు కట్టకుండా బాగా వచ్చేస్తుందండి. స్పూన్తో కలుపుకోవడం కష్టమైతే చేత్తోటైనా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. తాలికలు కూడా ఒకసారి కలిపేసుకొని ఉడికిందో లేదో అని చూసుకోవాలి. చేత్తోటి నొక్కితే ఇలా ఇరిగిపోతే బాగా ఉడికి ఉడికినట్టండి. ఇలా ఉడికించుకున్న బెల్లం తాలికల్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి నీళ్ళు వేసుకోవాలండి. గోధుమ పిండి నీళ్ళు వేయటం వల్ల కాస్త తిక్కుగా ఉంటుందండి. దాన్ని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం చూడండి తిక్కుగా అయిపోయి ఇలా కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ టెక్స్చర్ వచ్చేదాకా ఇలా ఉడికించుకున్న బెల్లం తాలికలను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే పాలు పోస్తే మటు పాలు ఇరిగిపోతాయండి. అలా కాకుండా కొంచెం ఇది చల్లారినాక మనం కాచి చల్లారి పెట్టిన పాలు మాత్రమే పోయాలండి. పాలు కూడా వేడిగా ఉండకూడదు, అవి చల్లారినాకే ఇందులో పోయాలి. ఇలా పోసుకుంటూ వెంటనే కలపకుండా ఒక సెకండ్ అలా వదిలేసి ఆమెని మెల్లగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే పాలు అసలు విరగనే విరగవండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎంత పల్చగా కావాలనే దాన్ని బట్టి పాలు ఒక కప్ప రెండు కప్పులు అనేది పోసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు పోసుకున్నా. ఇది కాస్త తిక్కగా ఉంటేనే బాగుంటుందండి. అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల పాయసం రెడీ అండి. మీరు ఖచ్చితంగా ఈ వినాయక చవితికి ఈ పాయసం చేసి పెట్టండి, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు పొందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో టేస్ట్ అయిన పాల తాలికల పాయసం రెడీ అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే షేర్ చేయండి. ఈ వినాయక చవితికి పెట్టాల్సిన కుడుములు కూడా ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టానండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోటి సింపుల్గా వినాయక చవితి డెకరేషన్ కూడా చేసి వీడియో పెట్టానండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.